అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవులకి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు భగవద్గీతలోని సాంఖ్యయోగంలో 39వ శ్లోకం గురించి వివరించి తెలుసుకుందాం. గురువు ఒక్కడే, భూమి మీద గురువు ఒక్కడే. ఆ గురువు బోధించిన జ్ఞానమే భగవద్గీత. భగవద్గీతని అందరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు భగవద్గీతని చదివి అందరము అర్థం చేసుకుందామనే ఉద్దేశంతోనే మీ ముందుకు వచ్చాను. 39వ శ్లోకం గురించి వివరించుకొని తెలుసుకుందాం. ఏషా తేభి హితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యాయుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. ఈ శ్లోకం యొక్క వివరము కర్మయోగం గురించి తెలియబడింది. భావము: ఇంతవరకు శరీరములందు ఆత్మల వివరము గల జ్ఞానము తెలియజేశారు. ఆత్మల గురించి వివరం జ్ఞానము తెలియజేశారు. ఇక నుండి కర్మబంధములు కలగని జ్ఞానము తెలియజేతును వినుము అన్నారు. వివరము: ఈ శ్లోకము కంటే ముందు కర్మయోగమునకు సంబంధించిన శ్లోకము చెప్పి అది ఎలా గుర్తించాలో లేదోనని తలచి, గుర్తించారో లేదోనని తలచి ఇప్పుడు చెప్పునది కర్మను నాశనము చేయు యోగము అని ఇక్కడ చెప్తున్నారు, హెచ్చరిస్తున్నారు మనందరినీ. కర్మను నాశనము చేసే యోగము గురించి తెలియజేస్తున్నాను అని. ఈ మాటలతో ప్రతి ఒక్కరూ ఇంతకు ముందు విన్నది శరీర ఆత్మల సంబంధం విషయము అని, జీవాత్మ ఆత్మ శరీరములో ఉండే ఆత్మల సంబంధ విషయములు. ఇక నుంచి తెలుసుకునేది ఏమిటి అంటే కర్మయోగం గురించి. కర్మ ఎలా నాశనం చేసుకోవాలి, ఒక పని చేస్తూ కూడా ఎలా నాశనం చేసుకోవాలి అని వివరము తెలుసుకోవాలి అని ఈ కర్మయోగం నుంచి ఇంకా తెలియబడుతుంది. ఆత్మలు వేరని యోగములు వేరని తెలుసుకోవాలి, ఇక్కడ గుర్తించాలి వేరు వేరని. మన శరీరంలో ఉన్న సాంఖ్యం గురించి తెలుసుకున్నాం ఇప్పటి వరకు, ఆత్మ జీవాత్మ గురించి. ఇప్పుడు యోగము గురించి తెలుసుకుంటున్నాం, అదే కర్మయోగం గురించి తెలుసుకుంటున్నాము. ఈ శ్లోకం యొక్క ఉద్దేశము ఏంటి అంటే ఆత్మలు వేరు యోగములు వేరు అని చెప్పటం కోసమే ఈ శ్లోకం యొక్క ముఖ్య ఉద్దేశము. మొదలుపెట్టినది కర్మయోగం యొక్క వివరము కనుక ఆ కర్మయోగమును గురించి భగవంతుడు ఈ విధముగా అన్నాడు. కర్మయోగము అర్థమవ్వాలంటే చాలా శ్రద్ధ కావాలి. శ్రద్ధతో విని తెలుసుకుంటేనే కర్మయోగం యొక్క అర్థం తెలుస్తుంది. కాబట్టి 40వ శ్లోకం గురించి తెలుసుకుందాం. 40వ శ్లోకంలో నేహావిక్రమ నాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. ఈ శ్లోకం యొక్క వివరం కూడా కర్మయోగం గురించి తెలియబడింది, తెలియజేశారు ఇక్కడ భగవానుడు. భావము: కర్మయోగమును ఆరంభించి మానుకొనుట వలన ఏ దోషము లేదు. కొద్దిగా ఆచరించినప్పటికీ కొన్ని కర్మ భయము నుండి కాపాడగలదు. వివరము ఏంటంటే, కర్మయోగమును ఆచరించిన తరువాత కొంతకాలమునికి మానివేయటం వల్ల ఏమన్నా జరుగుతుందా అనే భయం ఉంటుంది అందరికీ. కర్మయోగము మానుకోవటం వల్ల ఎలాంటి దోషము లేదు, కలగదు, ఏమాత్రము దోషము కలగదు అని తెలియజేస్తున్నారు భగవానుడు ఇక్కడ. పాపపుణ్యముల బంధముల నుండి తప్పించు కొనుటకు కర్మయోగము సాధనము. అది ఒక సాధనము మాత్రమే. ఆచరించి ఒకసారి ఆచరించి ఆచరించకుండా వదిలేయటం వల్ల ఏమన్నా నష్టము జరుగుతుందా అని మన అందరికీ ఒక అనుమానం రాక తప్పదు. వచ్చినందువల్ల భగవానుడు ఏం చేశాడంటే ఇక్కడ ఏమీ అవ్వదు, దానివల్ల నష్టం ఏమీ జరగదు. కర్మయోగం ఆచరిస్తే అది ఒక సాధన మాత్రమే. ఆ సాధనలో పాపం అనేది మనకి అంటకుండా ఉంటుంది. కర్మయోగము కొంతకాలము ఆచరించినప్పటికీ ఆ కాలములో కలుగు భయంకర కర్మ బంధముల నుండి కాపాడును. అంతేనండి. ఆచరించినప్పుడు కర్మయోగము అంటే ఏందో తెలుసుకొని ఆచరిస్తే భయంకరమైన పాపముల నుండి తప్పించబడును. ఆ టైంలో మనం గుర్తుంచుకొని కర్మయోగం అనేది సాధన చేస్తే పాప బంధముల నుండి కాపాడును, యోగము కాపాడును. ఆచరించిన కర్మయోగము కొద్దిది అయినప్పటికీ ఆ సమయంలో పెద్ద కర్మలను పోగొట్టును. ఇక యోగ విషయము అర్థము కాని వారు, యోగం అంటే ఏమిటో తెలియని వారు ఎట్లుందురు అనగా, ఇక్కడ మనకి ఇంతవరకు జీవుడు ఆత్మ గురించి తెలుసుకున్నాము, అసలు యోగం గురించి తెలియదు. భగవద్గీతలో ఇప్పుడే కదా ఇక్కడి నుంచే కర్మయోగం గురించి బ్రహ్మయోగం గురించి తెలియజేస్తున్నారు. అసలు యోగం అంటే ఏంటి అని తెలియని వారికి ముందు శ్లోకంలో ఇంకొంచెం వివరంగా తెలియజేస్తారు. కావున అందరము త్రైత సిద్ధాంత భగవద్గీత చదువుకొని మనందరము సంపూర్ణ జ్ఞానులు అవుదాము.
ముందు ముందు కర్మయోగము, బ్రహ్మయోగము, భక్తి యోగం గురించి తెలియజేస్తారు ఈ గ్రంథంలో. సంపూర్ణ జ్ఞానం అందరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు మీ ముందుకు వచ్చి భగవద్గీతని చదువుతూ మనందరం తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే మాత్రమే అందరూ గ్రహించగలరు. త్రైత సిద్ధాంత భగవద్గీతని చదవండి, అందరూ సంపూర్ణ జ్ఞానులు కాగలరు అని ఆశిస్తూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.